బీదర్లో పట్టపగలే దొంగల బీభత్సం సృష్టించారు. ఏకంగా ఏటీఎంలో డబ్బులు జమ చేసే వాహనాన్ని ఎత్తుకుపోయారు. ఆ వాహనం భద్రతా సిబ్బందిపైన కాల్పులు జరిపారు. దోపిడీ దొంగల కాల్పుల్లో వాహనం సెక్యూరిటీ గార్డు మృతి చెందారు. వాహనంలోని నగదు పెట్టెతో దోపిడీ దొంగలు పరారయ్యారు. ఈ ఘటనలో మరో ఇద్దరికి బుల్లెట్ గాయాలయ్యాయి. దోపిడీ దొంగల కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి అహ్మద్ అడిగి తెలుసుకుందాం. అహ్మద్, చెప్పండి, దోపిడీ దొంగల కాల్పుల ఘటనలో వాహనం దొరికిందా లేదా?
కర్ణాటకలోని బీదర్ పట్టణంలో పట్టపగలు దోపిడీ దొంగలు రెచ్చిపోయారు. బీదర్ పట్టణం ప్రధాన రహదారిపై ఉన్నటువంటి ఎస్బీహెచ్ బ్యాంక్ ఎదుట ఏటీఎం కేంద్రంలో డబ్బులు నింపేందుకు వాహనంతో వెళ్తున్న సిబ్బందిపై ద్విచక్ర వాహనంపై హెల్మెట్ ధరించి వచ్చిన ఇద్దరు నిందితులు కాల్పులు జరిపారు. కాల్పులు జరపగానే అప్రమత్తమైన ఏటీఎం డబ్బులు తరలిస్తున్న వాహన సెక్యూరిటీ సిబ్బంది కిందికి దిగడంతో అతనిపై కాల్పులు జరపడంతో అతను అక్కడికక్కడే పడిపోయి మృతి చెందాడు. అయితే ఏటీఎం వాహనంలో ఉన్న మరో వ్యక్తి పైన కాల్పులు జరపడంతో అతను కూడా తీవ్రంగా గాయపడ్డాడు. ఈ ఈ నేపథ్యంలో వాహనంలోని డబ్బులు ఉన్న ట్రంక్ పెట్టెను దొంగలు బయటకు తీసుకొచ్చి ద్విచక్ర వాహనంపై పెట్టుకుని పరారయ్యారు. అయితే ఈ క్రమంలో దొంగలను అడ్డుకునేందుకు స్థానికులు రాళ్లు రువ్వినప్పటికీ వాళ్ళు లెక్క చేయకుండా రివాల్వర్లతో జనాలను భయపెడుతూ అక్కడి నుంచి పరారయ్యారు. అయితే ఈ ఘటన బీదర్ పట్టణంలో కలకలం రేపింది. అయితే ఈ దొంగలను పట్టుకునేందుకు బీదర్ పోలీసులు ఇప్పటికే రెండు బృందాలను రంగంలోకి దింపినట్టు తెలుస్తోంది. అయితే ఈ ఘటనా స్థలాన్ని స్థానిక బీదర్ ఎస్పీ తర్వాత ఏఎస్పీ కూడా సందర్శించి దర్యాప్తు చేపడుతున్నారు. అయితే డబ్బులు ఎంత మేర దొంగలు ఎత్తుకెళ్లారనే ఘటనపై ఇంకా స్పష్టత రాలేదు. అయితే నిధుల కోసం గాలింపు మాత్రం జరుగుతోంది. ఇది బీదర్లో తాజా పరిస్థితి.
ధన్యవాదాలు అహ్మద్.